కూటమి ప్రభుత్వానికి చట్టసభలపై గౌరవం లేదు, విపక్షం అంటే అసలే గౌరవం లేనట్లుగా చులకన భావంతో చూస్తూ ఉంది. కాబట్టి ఈ సభలో మేము ఉండం అంటూ ఏదైతే ద్రవ్య వినిమయ బిల్ని ప్రభుత్వం మండలిలో, శాసన మండలిలో ప్రవేశపెట్టబోతున్నటువంటి తరుణంలో గలాటా సృష్టించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు మరి వాకౌట్ చేసి వెళ్ళిపోయినటువంటి ఉదంతం అయితే కనుక ఈ రోజున శాసన మండలిలోనూ అలాగే ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, లేదా బొత్స చేసినటువంటి వ్యాఖ్యలు, శాసన మండలిలో విపక్ష నేతగా ఉన్నటువంటి బొత్స చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి, మరి దీనిపైన జరుగుతున్నటువంటి చర్చని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున శాసన మండలిలో వైసీపీ సభ్యులు, ముఖ్యంగా విపక్ష నేతగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం కొంత చర్చనీయాంశంగా మారినాయి. దానిపైన భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ద్రవ్య వినిమయ బిల్లుని ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుండగా అది ఇవాళ కాదు రేపు ప్రవేశపెట్టాలి అని చెప్పేసి అని ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ డిమాండ్ చేయటం, మరి ఆల్రెడీ ఏదైతే బీఏసీలో చర్చించినట్లుగా శాసనసభలో ఈ రోజున అది చర్చలోకి వచ్చింది కాబట్టి మండలిలో కూడా ఈరోజే ప్రవేశపెట్టాలి అని చెప్పేసి అని చైర్మన్ కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని చూపించి అసలు శాసన మండలి అన్న చట్టసభలన్నా కూడా ప్రభుత్వానికి ఎక్కడ గౌరవం లేదు, చిత్తశుద్ధి లేదు, కాబట్టి మేము వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఈరోజు వాళ్ళు వెళ్ళిపోయారు. దీనిపైనే కొన్ని చర్చలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా గతంలో chandrababu naidu గారు 2021లో మరి ఎలాగైతే ఆయనకి ఆయన కుటుంబానికి జరిగినటువంటి అవమానాన్ని చూసి ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని చెప్పేసి మళ్ళీ ముఖ్యమంత్రిగానే వస్తా అంటూ ఆయన వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. ఈరోజు బొత్స కూడా అదే తీరులో ప్రవర్తించారు అనేటువంటి ఒక చర్చ కూడా వస్తుంది. దీనిపైన మీ విశ్లేషణ?
దానికి దీనికి సంబంధం లేదండి. ఎందుకంటే అప్పుడు ఆ రోజు chandrababu naidu చేసింది మొత్తం రాష్ట్రం మొత్తం అప్రిషియేట్ చేసింది. chandrababu naidu అంటే రాజకీయంగా ఎటువంటి విమర్శలు వచ్చినా, తన మీద ఎటువంటి ఆరోపణలు వచ్చినా వాటన్నిటికీ సమాధానం చెప్పడానికి chandrababu naidu ఎప్పుడూ రెడీగా ఉంటాడు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా. ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి 4 సార్లు ముఖ్యమంత్రిగా ఆయన వ్యక్తికి ఎంత అవమానం చేశారంటే, అప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రి అనుకోండి, ఎంత అవమానం చేశారు అంటే ఆ రోజున అది మళ్ళీ ప్రస్తావించడం కూడా అనవసరం. ఎందుకంటే సభ్య సమాజం మాట్లాడుకోవాల్సిన మాటలు కాదు. అంత దారుణమైన ప్రవర్తన వీళ్ళు చేసినప్పుడు ఆయన దానికి చాలా బాధపడి, ఇదేంటి ఆఖరికి నా ఇంట్లో వాళ్ళను కూడా వీళ్ళు అత్యంత నీచమైన భాషతోటి అవమానిస్తున్నారు అన్న ఆవేదనతోటి ఆయన బయటికి వెళ్ళిపోవటం ఆ రోజు మనం చూసాం. మనం అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన అసెంబ్లీకి రాలేదు. తర్వాత మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టడమే కాకుండా ఆ రోజు తనకి జరిగిన అవమానాన్ని, తన బాధని నూతన శాసనసభలో చెప్పుకున్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే అసెంబ్లీలోనేమో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకే రాడు. ఆ రోజు ఒక రోజు ప్రమాణ స్వీకారం రోజు వచ్చాడు, ఆ తర్వాత మళ్ళీ రాలేదు. మొన్న గవర్నర్ ప్రసంగం అప్పుడు ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నరు ప్రసంగిస్తున్నప్పుడు ఆ మీటింగ్కి హాజరయ్యి ఒక బజార్ రౌడీల్లాగా ప్రవర్తించారు ఈ వైసీపీకి సంబంధించిన 11 మంది శాసనసభ్యులు. కాగితాలు చించి వేయటం అటువంటి కార్యక్రమాలతో పాటు జగన్మోహన్ రెడ్డికి గన్మెన్లను ఇవ్వాలని, జగన్మోహన్ రెడ్డికి సఫారీ కారు కాదు ఫార్చ్యూన్ కారు ఇవ్వాలని, గవర్నమెంట్ ఇచ్చిన కారులో ఏసీ పనిచేయట్లేదు కాబట్టి కొత్త ఏసీ పెట్టించాలని, తాడేపల్లిలో కట్టుకున్న అధునాతనమైన భవంతిని మేము పార్టీ ఆఫీసుగా మార్చుకున్నాము, పార్టీ ఆఫీసుగా మార్చుకున్నాం కాబట్టి దానికి అయ్యే ఖర్చు అంతా మొత్తం గవర్నమెంట్ పెట్టుకోవాలని, ఈయనకి సెక్యూరిటీ విపరీతంగా పెంచాలని, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టుకున్నట్టే పరదాలు కట్టుకునే అవకాశం కల్పించాలని, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన చుట్టూ తానే 300 మంది పోలీసులను పెట్టుకునేవాడు. మొత్తం 3,000 నుంచి 4,000 మంది పోలీసులు ఈయన రక్షణ కోసం విధి నిర్వహణలో ఉండే పరిస్థితిని మళ్ళీ తీసుకురావాలని, ఇటువంటి డిమాండ్లతోటి అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగిస్తుండగా ఈ రౌడీ మూకలు కేకలేసినాయి. మనం ఎక్కడికి వెళ్ళినా ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా మనం చూస్తూనే ఉన్నాం. సీఎం సీఎం అని డబ్బులు ఇచ్చి అర్పించుకోవటం. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే దానికి కూడా వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. డబ్బులు ఇచ్చి అర్పించుకుంటున్నాడని మీరేట చెప్తారండి ఒక జర్నలిస్ట్ కానీ మీరు అనొచ్చు. ఎక్కడికి వెళ్ళినా సీఎం సీఎం అని అరవటం ఏంటి? నిన్న వైవి సుబ్బారెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయ్, ఆయన తల్లి చచ్చిపోతే అక్కడ శవం ఉన్న ఇంటికి వెళ్తే ఈ జగన్మోహన్ రెడ్డి అక్కడ కూడా సీఎం సీఎం అని కేకలేస్తే డబ్బులు ఇచ్చి అర్పించుకున్నారని అనరా? ఒక సాడ్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు సంతాపం అక్కడ తెలియపరిచే సందర్భంలో సీఎం ఏంటి సీఎం సీఎం అని అర్పించుకుంటున్నాడంటే, పైగా నవ్వుతూ అందరినీ పలకరిస్తున్నాడు అంటే, ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆమెకి సంతాపం తెలియటానికి ఆ కుటుంబాన్ని పరామర్శించటానికి వెళ్ళి నవ్వటం ఏంటి? నవ్వటమే కాకుండా సీఎం సీఎం అని కేకలేయించుకోవటం ఏంటి? అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, అసెంబ్లీలో అట్లా ప్రవర్తించి వాళ్ళు ఏదో పెద్ద హీరోయిజం లాగా ఫీల్ అయ్యారు, బయటకు వచ్చి చెత్త మాటలన్నీ మాట్లాడారు. అట్లాగే కౌన్సిల్లో ఈ బొత్స సత్యనారాయణ నేతృత్వంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఎలిగేషన్ చేసింది. యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్లను నియమించటం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ పేర్లని మళ్ళీ ప్రస్తావించటం అనవసరం. అన్ని యూనివర్సిటీలు అంటే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి విక్రమసింహపురి యూనివర్సిటీ వరకు అన్ని యూనివర్సిటీల్లో కేవలం రెడ్లనే పెట్టాడు. కొన్ని యూనివర్సిటీల్లో అయితే క్రిస్టియన్ కన్వర్టెడ్ రెడ్డిల్ని పెట్టాడు. కొన్ని యూనివర్సిటీలకైతే క్రిస్టియన్లనే పెట్టాడు. అంటే ఆయనతో సంబంధాలు ఉన్న వాళ్ళని మాత్రమే పెట్టాడు తప్ప వాళ్ళ విద్యార్హతలు కూడా చూడలేదు. ఒక ఆంధ్ర యూనివర్సిటీలో ఉండే వైస్ ఛాన్సలర్గా పనిచేసిన ప్రసాద్ రెడ్డి అనే అతనైతే పార్టీ మీటింగులు పెట్టాడు యూనివర్సిటీలో. ఇంకా వీళ్ళందరూ కూడా, ఇంకా కొంతమంది వీళ్ళైతే రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టారు యూనివర్సిటీలో. చదువు చెప్పడం అవతల పక్కన పడేసి, అంటే మొత్తం కూడా యూనివర్సిటీ వ్యవస్థ మొత్తాన్ని భ్రష్టు పట్టించిన ఈ బొత్స సత్యనారాయణ ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి. అంత దాష్టికాలు చేసి, దారుణాలు చేసి, కుల మత వివక్షతోటి ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హెచ్ఆర్డి మంత్రి నారా లోకేష్ వాళ్ళందరినీ తీసేసి, ఆ వైస్ ఛాన్సలర్లందరినీ తీసేసి చదువుకున్న వాళ్ళని, మేధావుల్ని తీసుకొచ్చి యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్గా పెడితే ఈ బొత్స సత్యనారాయణ ఏమి ఆరోపించాడు తెలుసా? మీరు బెదిరించి వాళ్ళతోటి రిజైన్ చేయించారు అని ఎలిగేషన్ పెట్టాడు. వాళ్ళందరి రిజిగ్నేషన్ పత్రాలని మొత్తం హెచ్ఆర్డి మంత్రి నారా లోకేష్ సభకి చూపించాడు.
ఇదిగో ఇవి వాళ్ళ రిజిగ్నేషన్ లెటర్స్. ఇందులో ఎక్కడన్నా ప్రభుత్వం బెదిరించి వాళ్ళని తీసేసినట్టు ఉన్నదా చెప్పు బొత్స సత్యనారాయణ అని చెప్పి ఒక సవాల్ విసిరితే దానికి సమాధానం లేదు. ఎవరిని కూడా నిజానికి రాష్ట్ర ప్రభుత్వం ఎవరిని కూడా అట్లా బెదిరించే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అయితే కాదు. బెదిరించకుండా వాళ్ళకి ఏం చెప్పారు అంటే, మీకు తగిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ లేవు, మీ పరిపాలనలో అన్ని అవకతవకలు జరిగినాయి యూనివర్సిటీల్లో, అందుకని మరి మీరు ఇంకా చాలించుకుంటారా, మేము విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసుకోవాలి అని అడిగితే వాళ్ళందరూ కూడా రిజైన్లు చేసి వెళ్ళిపోయారు. అట్లా రిజైన్ చేసి వెళ్ళిపోవటం చాలామంది గవర్నమెంట్ మారిన తర్వాత మేము వ్యక్తిగత కారణాల వల్ల రిజైన్ చేస్తున్నాం అని కూడా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవ్వరూ కూడా మమ్మల్ని ప్రభుత్వం బెదిరించింది కాబట్టి మేము రిజైన్ చేస్తున్నాం అని చెప్పాల. ఒకళ్ళు ఇద్దరు మాత్రం ఏం రాశారంటే, as government asked me to resign for the post, I'm doing this so అని పెట్టాడు. అంటే రిజైన్ చేయమని అడగటం వాస్తవం, అందులో దాపరికం ఏం లేదు. ఎందుకంటే ఈ కుల పిచ్చిగాళ్ళని ఈ మత పిచ్చిగాళ్ళని తెచ్చిపెట్టుకొని విద్యా వ్యవస్థని ఎట్లా మార్చాలి, అందుకని తీసి అడిగారు. అందులో ఎటువంటి తప్పు లేదు, ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. అటువంటి ఒక జెన్యున్ ఇష్యూని కూడా తీసుకొని ఇదే బొత్స సత్యనారాయణ, ఆ వరుడు కళ్యాణం ఎవరో ఒక ఆమె ఉంటుంది, ఆమెకు అసలు సంబంధమే లేదు, ఆమెకు అసలు ఈ విద్యా వ్యవస్థ గురించి తెలియని కూడా తెలియదు, వచ్చి ఆరోపణలు చేసింది. చేస్తే అక్కడ కుదరలేదు. అంటే ఇది ఎందుకు ప్రస్తావించాను, ఇంత డీటెయిల్డ్గా దీన్ని ఎందుకు ప్రస్తావించాను అంటే, అసెంబ్లీలోనేమో మాకు ప్రతిపక్ష హోదా కావాలి, ముఖ్యమంత్రితోటి సమానంగా మాకు భద్రత కావాలి అని ఒక కుంటి సాకు పెట్టుకొని అదేటో రాదు సావదని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ప్రజలు ఇవ్వాలి, ఎవరు ఇంక వేరే వాళ్ళు ఎవరు ఇస్తారు? ప్రజలు ఇదే జగన్మోహన్ రెడ్డికి నీకు 18 సీట్లు వచ్చినట్టయితే ఆటోమేటిక్గా అపోజిషన్ లీడర్ స్టేటస్ వచ్చేది.
అవును.
మరి ప్రజలు 11 సీట్లు ఇస్తే ఇతనికి ఎందుకు అంత ఆరాటం? ఎందుకు సఫారీ కారు పనికిరాదు, ఫార్చ్యూనర్ కారు కావాలని. సీఎంకి ఇచ్చినంత భద్రత, సీఎంకి ఇచ్చినంత భద్రత ఇతనికి ఎందుకు ఇస్తారు? ఇవ్వరు కదా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా, జగన్మోహన్ రెడ్డి ముఠాలన్నీ కూడా ఏ విధమైన అంటే లాజిక్లు కూడా లేకుండా ఈ శాసనసభ సమావేశాలు, శాసన మండలి సమావేశాలని దుర్వినియోగం చేయటానికి, రాజకీయ అవసరాలకు ఉపయోగించుకోవటానికి తీవ్రంగా, అతి తీవ్రంగా ప్రయత్నం చేసినాయి. వాటిని కూటమి ప్రభుత్వం సమర్థంగా ఎదుర్కొన్నది. మొత్తం అందరూ మంత్రులు కానీ సభ్యులు కానీ అందరూ కూడా సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొన్నారు. ఇది వైసీపీకి జరిగిన అవమానం.
ఇందాక నేను చంద్రబాబు నాయుడికి వ్యక్తిగతంగా జరిగిన అవమానం గురించి చెప్పాను. ఇప్పుడు నేను ఇంత సుదీర్ఘంగా నేను ఎందుకు చెప్పాను అంటే ఇది వైసీపీకి జరిగిన అవమానం. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, బొత్స సత్యనారాయణకి వీలైతే మంత్రి పదవి ఇవ్వాలి. ఎందుకు? అక్రమంగా ఆస్తులు ఇంకా సంపాదించుకోవటానికి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డే దొరికాడు, మొత్తం అంతా దొరికి అసలు ఛార్జ్షీట్లో అతని పేరు, అతనికి ఎఫ్ఐఆర్లో అతని పేరు లేకపోయినా కోర్టుకి వెళ్తున్నాడు, నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి అని. ఈ తరహాలో మొత్తం వీళ్ళందరూ కూడా మొత్తం శాసన వ్యవస్థని నాశనం చేసేసిన వీళ్ళు ఇప్పుడొచ్చి మేము బహిష్కరిస్తామంటే బహిష్కరించు, ఎవడొద్దన్నాడు? అది నీకున్న బలం ఎంత, నువ్వు చేయగలిగింది ఏంటి, నువ్వు ఏం చేయగలవు, అసెంబ్లీలో ఏం చేయగలుగుతావు? తీసుకొస్తావా ఏదన్నా మంచి కంపెనీ, ఏదన్నా ఒక పెద్ద పెట్టుబడి 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఇప్పటికి 5 కంపెనీలు వచ్చినాయి. నువ్వేమన్నా తీసుకురాగలుగుతావా? నీ వల్ల అవుతుందా? ఉన్న వాటిని చెడగొట్టడం తప్ప నీకు వేరేది ఏదన్నా చేత అవుతుందా? ఏమి చేత కాదు. ఇవాళ బిల్ గేట్స్ తోటి అగ్రిమెంట్ అయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నువ్వు చేయగలుగుతావా అది? నువ్వేం చేసావు? ఈ బిల్ గేట్స్ ఫౌండేషన్ తోటి ఆరోగ్య రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ప్రజలకి ఏ విధంగా సౌకర్యవంతంగా చెయ్యాలి అని ఆలోచిస్తున్నది కూటమి ప్రభుత్వం. నువ్వేం చేసావు? నీకు ఆ కోడికత్తిలో కుట్లేసి, అసలు కోడికత్తి దిగిందో లేదో తెలియదు, గాయమైందో లేదో తెలియదు, కానీ అటువంటి గాయాన్ని, అటువంటి ఊహాజనితమైన గాయానికి ఊహాజనితమైన కుట్లేసిన ఇద్దరు డాక్టర్లకి మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఇచ్చావు. వాళ్ళు ఏం చేశారు? తెలంగాణలో ఉన్నారు తప్ప ఏ రోజున ఆంధ్రాకి రాలా. వాళ్ళకి మాత్రం 2.5 లక్షలు 3 లక్షలు జీతాలు పంపించావు ప్రతి నెల. అంటే నువ్వు ఆంధ్రప్రదేశ్ వైద్య రంగానికి నువ్వు చేసిన అమోఘమైన సేవ అది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు chandrababu naidu చేస్తున్నదేంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎట్లా వాడాలి వైద్య రంగంలో అనేది ఆయన చేస్తున్న సేవ. ఇటువంటి విషయాలన్నిటినీ కూడా మనం ప్రజలందరూ బేరీజ్ వేసుకుంటున్నారు, మనం కాదు. ఈ రోజున అసెంబ్లీలో కానీ, అసెంబ్లీ బయట కానీ, శాసన మండలిలో కానీ, శాసన మండలి బయట కానీ వైసీపీ నాయకులు చేస్తున్న ఈ ప్రచారాలకి ఎక్కడా రెస్పాన్స్ రావట్లేదు. ఈ బొత్స సత్యనారాయణ కంపెనీ శాసన మండలి నుంచి ఈ రోజుకి వాకౌట్ చేయటం కాదు, జగన్మోహన్ రెడ్డి లాగా శాశ్వతంగా వాకౌట్ చేస్తే మంచిది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గత 5 ఏళ్ళు మరి ఏ రకంగా అయితే చట్టాలని ఉల్లంఘించి చట్టసభలంటే గౌరవం లేకుండా ప్రవర్తించినటువంటి వైసీపీ నేతలు, ముఖ్యంగా బొత్స సత్యనారాయణ లాంటి వ్యక్తులు కూడా ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం ఒకవైపున అభివృద్ధి, మరోవైపున సంక్షేమం, ఈ రెండింటిని జోడెద్దుల బండిగా ముందుకు తీసుకెళ్తా ఉంటే చూసి ఓర్వలేక కావాలని చెప్పి తప్పుడు ప్రచారాలతోటి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కుట్రలకైతే పూనుకుంటా ఉన్నారు. కానీ దాన్ని ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా వైసీపీ సభ్యులు బుద్ధి తెచ్చుకుని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే శాసనసభ నుంచి పూర్తిగా బాయ్కాట్ చేశామని చెప్పేసి అని ఆయన బయటకు వెళ్ళిపోయాడో, శాసన మండలిలో కూడా సభ్యులు అదేవిధంగా బయటకు బాయ్కాట్ చేస్తేనే వాళ్ళ కనీసం ఆ మాత్రం గౌరవమైనా ఉంటుంది. లేకపోతే ప్రజల్లో మరింత పలచన పడిపోవడం ఖాయం అన్నటువంటి భావన అయితే కనుక Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.